హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలుగా అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా గురించి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు గొప్ప శుభార్త చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఒక ఎకరము, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు ఉన్న రైతన్నలకి rythu bharosa వెంటనే విడుదల చేస్తున్నామని మనకైతే ఈ రోజున వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు ఎప్పటి నుంచో ఆశతో అలాగే కోరుకున్న రైతు భరోసా డబ్బులు అయితే విడుదలైతే చేస్తుంది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం. సో మొత్తానికి వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు కాబట్టి డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అసలు మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతవరకు డబ్బులు అయితే జమ అవుతున్నాయి, అలాగే ఈ రోజున ఎంతవరకు అయితే జమ అవుతున్నాయి, దాని గురించి మనం అయితే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే స్కిప్ చేయొద్దు. అలాగే కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మీకు రైతు భరోసా సంబంధించిన అప్డేట్లు కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకోసం నేనైతే వీడియో అయితే తీసుకొస్తాను కాబట్టి ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. వీడియోని మాత్రం లైక్ చేసి కొంచెం నాకైతే సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఏదైతే హామీ అయితే ఇచ్చారో కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ నుంచి, ఆ పార్టీ నుంచి మనకి గతంలో ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలు చెప్పారో అదే ఆరు గ్యారంటీ పథకాల్లో ఒకటి వచ్చేసి రైతన్నలకి rythu bharosa. Rythu bharosa డబ్బులు ఇప్పటికే ప్రభుత్వం మారి సంవత్సరం అయినా సరే మొదటి విడత ఇప్పుడు దాకా విడుదల చేయలేదని మన రైతన్నలు అయితే మండిపడడం అయితే జరుగుతుందండి ఈసారి మన ప్రభుత్వం పైన. ఎందుకంటే ప్రభుత్వం మారి సంవత్సరం అవుతుంది, ఇప్పుడు డిసెంబర్ ఏడో తారీఖు వస్తే సంవత్సరం కంప్లీట్ అయినా సరే రైతు భరోసా నిధులు ఎక్కడ ఎక్కడని అందరైతే ప్రశ్నిస్తున్నారు. కాబట్టి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ముందుకు వచ్చి ఒక ఆన్సర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. గతంలో మేము ఏదైతే హామీలు అయితే ఇచ్చామో అదే హామీ ప్రకారంగా రైతన్నలకి పథకాలు అయితే అమలైతే చేస్తున్నాం. ఈసారి వచ్చేసి రైతు భరోసా కొంచెం లేట్ అయింది. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతన్నలకి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మేము ప్రభుత్వంలో రాకముందే చెప్పాం కదా, ఆ మాటనే చేస్తున్నాం. కాబట్టి ఈసారి దాదాపు ఒక ముప్పై ఒక వేల కోట్ల రూపాయలని మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే డబ్బులు వాళ్ళ ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. దానికోసమే rythu bandhu కింద డబ్బులైతే అంటే రైతు భరోసా డబ్బులైతే ఆపేమని చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులైతే విడుదల చేస్తున్నామని ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చేశారు వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున డబ్బులు అయితే వస్తాయండి, ఓకేనా. సో మొత్తానికి వచ్చిన తర్వాత మాత్రం మీరైతే వీడియో కింద వచ్చి కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎకరాల వారీగా అలాగే రోజుల వారీగా లిస్ట్ అయితే అతి త్వరలో అయితే రాబోతుంది కాబట్టి ఆ లిస్ట్ వచ్చిన వెంటనే వీడియో అయితే తీసుకొస్తాను. సో వీడియోని మాత్రం మీరైతే లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.